హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-33 విందాం. ఇన్నేళ్ళొచ్చినా ఇంకా దీని చిన్నపిల్లల బుద్ధులు పోలేదు. రాక్షసి అని ముద్దుగా ఆమె బుగ్గలు నిమిరాడతను. అతని స్పర్శకు అటు ఇటు తిరిగి మళ్ళీ పడుకుంది సీతు. ఈసారి ఆమె నోట్లో పెట్టుకున్న వేలిని నెమ్మదిగా తీశాడు. దాంతో ఆమె వేలిని పట్టుకున్న అతని వేలుని నోట్లో పెట్టుకుని చప్పరిస్తోంది. ఆమె పెదవుల స్పర్శకు ఒంట్లో కరెంటు చివ్వుమండంతో టక్కున ఆమె నోట్లో నుండి వేలు తీసేశాడు. నోట్లో నుండి వేలు దూరం అయ్యేసరికి అసౌకర్యంగా అటు ఇటు దొర్లుతూ టెడ్డీను ఇంకాస్త గట్టిగా గుండెల మధ్యన పెట్టుకుని నిద్రపోయింది. అది చూసిన అతను, అబ్బా నేను ఆ టెడ్డీనైనా బాగుండు అనుకున్నాడు బాధగా. ఇంతలో టెడ్డీని వదిలి ఒళ్ళు విరుచుకుంటూ టెడ్డీ అనుకుని పక్కన కూర్చుని అతని చేయిని పట్టుకుని గుండెల మధ్య పెట్టుకుంది సీతు. అంతే, ఆమె ఎదబరువులను చేత్తో మోయలేక ఉబ్బితబ్బిబ్బవుతూ మెల్లిగా తన చేతిని వెనక్కి తీసి ఆ స్థానంలో టెడ్డీని పెట్టి ఈ రోజుకి చాలనుకుని లోపలికి ఎలా అయితే వచ్చాడో బయటకు కూడా అలానే వెళ్ళిపోయాడు. అతను వచ్చినట్టుగాని వెళ్ళినట్టుగాని సీతుకు తెలియదు. అసలు ఎవరొచ్చిందో కూడా ఆమెకు తెలియదు. అంతలా మత్తుగా నిద్రపోతోంది ఆమె. సీతు గది నుండి వచ్చిన ఆ వ్యక్తి అతని చేతిని అపురూపంగా చూసుకుంటూ కమ్మగా కళ్ళకంటూ నిద్రపోయాడు. ఆ తర్వాత రోజు ఉదయం గుళ్ళో పంతులు గారి సమక్షంలో ఓ వారం రోజుల్లో పెళ్లికి ఏదైనా ముహూర్తం ఉందేమో చూసి పెళ్లి ముహూర్తం పెట్టించుకురావడానికి కుటుంబం మొత్తం గుడికి బయలుదేరారు. గుడికి పద్ధతిగా వెళ్లాలనే ఉద్దేశంతో మణి కోసం కుట్టించిన కొత్త లంగా ఓణిని సీతుకిచ్చింది వసుధ. మణి కన్నా సీతు కాస్త లావు తప్ప హైట్ ఇంచుమించు ఒకటే అవ్వడంతో బట్టలకు రెండు కుట్లు ఇప్పుకుని వేసుకుంది. ఇంతలో వల్లి వచ్చి సీతు మెళ్ళో రవ్వల నెక్లెస్, ఇంకా చెవులకు దిద్దులు, చేతులకు రవ్వల గాజులు వేసి, ఇవి నేను ఎంతో ఇష్టపడి కొనుక్కున్నాను, ఒక్కసారి కూడా వేసుకోవడం కుదరలేదు, నీకు బాగుంటాయనిపించి తెచ్చాను, బాగున్నాయా అని అడిగింది. చాలా బాగున్నాయి చిన్నత్త అంది నవ్వుతూ అద్దంలో చూసుకుని సీతు. నా కోడలు అందగత్తి కాబట్టి ఏం వేసినా బాగుంటాయంది వెనికే వచ్చిన వసుధ. అవును, నీకే గొప్ప అందగత్త కోడలు దొరికిందని మురిసిపోకక్క, నాకు కూడా త్వరలో ఇలాంటి అందమైన అమ్మాయి కోడలుగా వస్తుంది తెలుసా అంది వల్లి మూతిప్పుతూ కావాలని. సరిగ్గా అదే సమయానికి రేణు బస్సెక్కింది వీళ్ళ ఊరు రావడానికి. వల్లి మాటకి వసుధ చిన్నగా నవ్వేసింది. దాంతో వల్లి కూడా నవ్వేసింది. సరే సరే గుడికి టైం అవుతోంది పదండి అంటూ వల్లి ఇంకా సీతుని తీసుకుని కిందకు కదిలింది వసుధ. లంగా ఓణీలో ముద్దబంతిలా ముద్దుగా ఉన్న సీతు వసుధ వాళ్లతో కిందకొస్తుంటే అటుగా వచ్చిన పాణి ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. దానితో పాణి నెత్తి మీద ఒక్కటిచ్చి తన్నికి వదినని చెప్పాడు రామ్.
రామ్ వైపు ఈర్ష్యగా చూసి అక్కడి నుంచి వెళ్తున్న పాణిని చూసి పాణి అని పిలిచింది సీతు. చెప్పొదినా అన్నాడు పాణి నవ్వుతూ ఆమెకు ఎదురెళ్ళి. అది నా కోసం ఒక ఫేవర్ చేసి పెడతావా అని అడిగింది. నీకోసం ఒక్క ఫేవర్ ఏంటొదినా, ఎన్ని ఫేవర్స్ అయినా తెచ్చిపెడతాను, చెప్పు. వెనీలా కావాలా, స్ట్రాబెర్రీ కావాలా, ద్రాక్ష కావాలా, లేక పైనాపిల్ కావాలా అని అడిగాడు పాణి. పాణి దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాని సీతు, ఇవన్నీ ఏంటి పాణి అని అడిగింది. ఐస్ క్రీంలో ఫేవర్స్ వదినా అన్నాడు. అయ్యో, నేనన్నది ఫేవర్ అంటే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ కాదు, ఫేవర్ అంటే తెలుగులో సాయం అని అర్థమంది. అవునా, సరే చెప్పు, నీకోసం ఏదైనా చేస్తాడి పాణి అన్నాడు రామ్ వైపు ప్రౌడ్గా చూస్తూ. తనని మాత్రమే సీతు ఫేవర్ అడిగిందని. అది ఊరు నుండి నా ఫ్రెండ్ వస్తుంది, తనని కాస్త రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకురావాలని చెప్పింది సీతు. అవునా, సరే ఎప్పుడొస్తుంది అని అడిగాడు పాణి. ఉదయమే స్టార్ట్ అయింది కాబట్టి మధ్యాహ్నం వేళకు వచ్చేస్తుంది, జాగ్రత్తగా వెళ్ళి తను రిసీవ్ చేసుకో అని చెప్పింది. సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు పాణి. అరే పేరు చెప్పలేదనుకుని పాణిని పిలిచేలోపే అతని ఇల్లు దాటి వెళ్ళిపోయాడు. సర్లే వాళ్లే చూసుకుంటారనుకుని తను గుడికి బయలుదేరింది సీతు. రే చెప్పింది అర్థమైంది కదా, అది గుడికి వెళ్తోంది, ఇంటికి మాత్రం దాని శవమే తిరిగి రావాలి, సరేనా అంది ముసుగులు వేసుకుని తన ముందున్న వాళ్లతో ప్రియ. అది మాకు వదిలేయండమ్మా, మేం చూసుకుంటామని వాళ్ళక్కడి నుంచి గుడివైపుకు బయలుదేరారు. అది చూసిన రంగనాథ్ కోపంతో ఊగిపోతూ ప్రియ ముందుకు వెళ్ళి ప్రియకు నాలుగు తగిలించాలనుకున్నాడు. కానీ అది ప్రస్తుతానికి అప్రయోజనం అనుకుని ఈ మ్యాటర్ని ఎలాగైనా రామ్కి చెప్పాలనుకుని అటుగా వెళ్ళాడు. ఒరే సీను, ఈ లోకంలో అత్యంత బాధాకరమైన విషయం ఏంటో తెలుసా అని అడిగాడు పాణి బస్టాండ్లో బండి మీద కూర్చుని. తెలీదండే ఆయ్ అన్నాడు సీను. ఉండడానికి పెద్ద ఇల్లుండి, అందులో ఏసీ గదుండి, ఆ ఏసీ గదిలో మొక్కజొన్న కండి లాంటి మంచంపై ఉమ్మెత్త పువ్వు లాంటి పరుపుండి, ఆ పరుపు మీద పట్టుకుని పడుకోవడానికి ఒక తోడు లేకుండా ఉండడమేరా అన్నాడు నిట్టూరుస్తూ పాణి. అంతే అంటారా అండి అన్నాడు సీను. అవునన్నట్టుగా చూస్తున్న పాణి వైపు చూసి, బాధపడకండి బాబుగారు, మీకోసం కూడా ఏదో ఒక రోజు సీతు అమ్మగారు లాంటి పట్నం పిల్ల వస్తుంది చూడండి, అప్పుడు మీ లోటు తీరిపోతుందని చెప్పాడు గొడుగు పట్టుకుని సీను. సరిగ్గా అప్పుడే బస్సు నుండి కిందకి దిగింది రేణు. నిమ్మపండు రంగు డ్రెస్లో ముఖంపై నీరెండ పడుతుంటే ఆ ఎండకు ఒక చేతిని అడ్డు పెట్టుకుంటూ ఇంకో చేత్తో బస్సులో నుండి లగేజ్ కిందకి దించుతున్న రేణును చూసిన పానీ గుండెకాయ ఒక్కసారిగా లబ్డబ్ బదులు లౌడబ్బని కొట్టుకోవడం మొదలుపెట్టింది.
గుడికి వెళ్ళిన వాళ్ళందరూ దేవుని దర్శించుకుని పెద్ద పూజారి వద్దకు వెళ్తూ సీతును 9 ప్రదక్షిణలు చేసి రమ్మని చెప్పారు. సరే అని ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళింది సీతు. తన వెనుకే మణి కూడా వెళ్ళింది. ఇంతలో రంగనాథ్ ఫోన్ చేసి విషయమంతా రామ్కి చెప్పాడు. రంగనాథ్ చెప్పిందంతా విన్న రామ్ కోపంతో, ఆ ప్రియ అంత పని చేసిందా దాన్ని అని కోపంతో అరుస్తూ ఉంటే, ప్రియ గురించి తర్వాత ఆలోచిద్దువు గాని ముందు వెళ్ళి నువ్వు సీతుని కాపాడని చెప్పాడు రంగనాథ్. సరే మావయ్య అంటూ బైక్ స్టార్ట్ చేసి రెండే రెండు నిమిషాల్లో గుడికి చేరుకున్నాడు రామ్. గుడిలోకి వెళ్తూనే స్నేహితురాలతో మాట్లాడుతున్న మణి కనిపించడంతో, అమ్మవాళ్ళు సీతు ఎక్కడా అని అడిగాడు రామ్. అమ్మవాళ్ళు పెద్ద పూజారి గారితో మాట్లాడడానికి వెళ్లారు, సీతు వదిన గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి వెళ్ళిందని చెప్పింది మణి. అది విన్న రామ్ సీతు వైపు పరుగు తీశాడు. కాళ్లకడ్డం పడుతున్న లంగావోణితో ఇబ్బంది పడుతూ కళ్ళు మూసుకుని ప్రదక్షిణలు చేస్తోంది సీతు. ఒక ప్రదక్షిణ పూర్తి చేసేసరికి ప్రియ అరేంజ్ చేసిన రౌడీలు సీతు వద్దకొచ్చారు. రెండో ప్రదక్షిణ పూర్తి చేసేసరికి రామ్ వచ్చాడు. వాళ్ళున్నది ఏడుగురు. సో సీతుకు అనుమానం రాకుండా సీతు ఇంకా మిగిలిన 7 ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసరికి ఒక్కొక్కడికి పగిలిపోవాలనుకున్న రామ్ లెక్క వేసుకున్నట్టే ఒక్కో ప్రదక్షిణకు సీతు మీదకు వెళ్తున్న ఒక్కొక్కడిని మట్టి కరిపిస్తూ గుడిగోడ మీద నుంచి వెనుకున్న చెరువులోకి విసిరేస్తున్నాడు. రామ్ కెపాసిటీ చూసిన వాళ్లలో ఇద్దరు ఒకేసారి అతని మీదకు వెళ్లారు. ఇద్దరు ఒకేసారి రావడంతో వాళ్ళనంత త్వరగా మట్టి కరిపించలేక వాళ్లతో ఇంకా ఫైట్ చేస్తూనే ఉన్నాడు రామ్. ఈలోగా సీతు ప్రదక్షిణ పూర్తి చేసుకుని గుడి వెనక్కి రాబోతుంటే వారిలో ఒకరిని గోపురం మీదకి, ఇంకొకరిని ధ్వజస్తంభం మీదకి విసిరేశాడు రామ్. అప్పుడే అక్కడికొచ్చిన సీతు, నువ్వేంటిక్కడా అని అడిగింది. ఏం లేదు, దేవుడికి దండం పెట్టుకుందామని వచ్చానని చెప్పాడు. ఏంటో దెయ్యాలు దేవుడికి దండం పెట్టుకోవడం అని అనుకుంటూ లాస్ట్ ప్రదక్షిణ కోసం ముందుకు కదిలింది సీతు. ఇంతలో ధ్వజస్తంభం నుంచి వాడు కింద పడ్డాడు. అలా కింద పడ్డవాడిని కసిగా చూస్తూ, నా సీతు జోలికే వస్తారా అంటూ గోడ మీద నుండి వెనక్కి విసిరేసి చేతులు దులుపుకుంటూ ఉండగా ప్రదక్షిణలు చేయడం పూర్తి చేసి లంగాను కాస్త పైకెత్తి పట్టుకుని జాగ్రత్తగా నడుస్తూ వస్తూ కనిపించింది సీతు. అతను ఆమె వైపు చూస్తుండగా, అమ్మవాళ్ళెక్కడా, నా ప్రదక్షిణలు పూర్తయ్యాయని అడిగింది సీతు. అటుగా ఉన్నారు, పద తీసుకుని వెళ్తానంటూ అటుగా దారి చూపించాడు రామ్. ఆమె ముందుకడుగు వేసి అమ్మా అంది కాలు పైకెత్తి. ఏమైంది అంటూ రామ్ కూడా అటుగా చూశాడు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన Kathala Pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.